Dear students and parents, welcome to Doctor T C S Career Guidance. Students and parents, J E E Mains application release అయిన తర్వాత సో ఇప్పటి వరకు మనం అమృత, విట్, మణిపాల్, కేఎల్ ఈ యూనివర్సిటీస్ గురించి, వాటి యొక్క నోటిఫికేషన్, వాటి యొక్క అడ్మిషన్ డీటెయిల్స్ అని మనం డిస్కస్ చేశాము. మీరు ఇప్పటివరకు చూడనట్లయితే సో డిస్క్రిప్షన్లో వాటి యొక్క లింక్స్ అన్ని ఇస్తాను, మీరు చూడండి. ఈరోజు ముఖ్యంగా మనం ఎస్ఆర్ఎం జేఈ ట్రిపుల్ ఈ ఎగ్జామ్ గురించి డిస్కస్ చేయబోతున్నాము. ఈ వీడియోలో ముఖ్యంగా S R M J triple E twenty five గురించి, అదేవిధంగా ఎన్ని బీటెక్ ప్రోగ్రామ్స్ ఉన్నాయి, మొత్తం ఎన్ని క్యాంపస్ అనేవి ఏ ఏ లొకేషన్స్లో ఉన్నాయి, అవైలబుల్ సీట్స్ ఎన్ని, ఎంత ఫీజు ఉంటుంది, ఇంపార్టెంట్ డేట్స్ ఏంటి, ప్లేస్మెంట్ ఎలా ఉంటుంది, ఎలిజిబిలిటీ క్రైటీరియా ఏంటి, అప్లికేషన్ ఫీజు, అదేవిధంగా సిలబస్ ఏంటి అనేటువంటి అన్ని విషయాలు కూడా ఈ వీడియోలో డిస్కస్ చేయబోతున్నాను. మన స్టూడెంట్స్ చాలామంది కూడా ఎస్ఆర్ఎం కాలేజీలో చదువుతున్నారు కాబట్టి వాళ్ళు ఇచ్చినటువంటి ఫీడ్బ్యాక్, అదేవిధంగా నా ఒపీనియన్ కూడా లాస్ట్లో మీకు ఈ కాలేజ్ పైన చెప్తాను కాబట్టి మీరు అందరూ కూడా వీడియోని పూర్తిగా చూడండి. ఇక మీరు ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూస్తున్నట్లయితే, ఇప్పటివరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయనట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. నేను చేస్తున్న వీడియోలు మీకు నచ్చినట్లయితే ఒక లైక్ అయితే ఖచ్చితంగా ఇవ్వండి. సో ఎందుకంటే ఒక క్షణం ఆగి మీరు లైక్ ఇచ్చినట్లయితే ఇటువంటి వీడియోస్ అన్నీ కూడా ఇప్పుడు అడ్మిషన్స్కి ఎవరైతే నెక్స్ట్ ఇయర్ చదువుదాం అనుకున్న స్టూడెంట్స్ అందరికీ కూడా ఈ వీడియో చేరే అవకాశం ఉంది కాబట్టి వీడియో చూసినటువంటి ప్రతి పేరెంట్ స్టూడెంట్ ఒక లైక్ మాత్రం ఇవ్వండి. మన ఛానల్ గురించి చెప్పుకున్నట్లయితే so ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ and machine learning software ద్వారా ఎయిత్ క్లాస్ అండ్ అబోవ్ స్టూడెంట్స్కి స్కిల్ టెస్ట్ ఆన్లైన్లో కండక్ట్ చేసి వారి యొక్క కెరియర్, వారి యొక్క స్కిల్స్ అనేది ఎలా ఉన్నాయో తెలుసుకొని వాళ్ళని గైడ్ చేయడం జరుగుతూ ఉంది. అదేవిధంగా ఎవరైతే ఇంటర్మీడియట్ కంప్లీట్ కాబోతున్న స్టూడెంట్స్ ఎటువంటి ఇంజనీరింగ్ కాలేజ్ సెలెక్ట్ చేసుకోవాలి, ఎంత కట్ ఆఫ్ ఉంటుంది, రేపు వారికి ఉన్నటువంటి స్కిల్స్ ఏంటి అని వాటన్నిటిని దృష్టిలో పెట్టుకొని మెంటర్షిప్ ప్రోగ్రామ్ అనేది కూడా జేఈ మెయిన్స్తో పాటు all deemed universities, all entrance ఎగ్జామ్స్కి యొక్క మెంటర్షిప్ అనేది కూడా మనం పెట్టాము. ఇంట్రెస్ట్ ఉన్నటువంటి పేరెంట్స్, స్టూడెంట్స్ నా నెంబర్ డిస్ప్లే అవుతా ఉంది, దానికి మీరు వాట్సాప్ నెంబర్కి హాయ్ అని మెసేజ్ పెట్టండి. ఎవరైతే ఎగ్జామ్ రాద్దాం అనుకుంటున్నారో స్కిల్ టెస్ట్, అదేవిధంగా ఎవరికైతే నా మెంటర్షిప్ అవసరమో వారు మాత్రమే కాంటాక్ట్ కండి. చిన్న చిన్న విషయాలకి మీరు ఫోన్ చేయొద్దు, దయచేసి మీరు ఏమీ అనుకోవద్దు. ఎందుకంటే ఆల్రెడీ చాలామంది మన దగ్గర మెంటర్షిప్ తీసుకొని వాళ్ళకి నేను టైం కేటాయించాలి కాబట్టి సో అటువంటి వారు మాత్రమే మీరు నాకు మెసేజ్ పెట్టండి. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే so S R M university application form అనేది మనకి రిలీజ్ అయింది. Admissions open for twenty twenty five అని చెప్పేసి మనకి టూ డేస్ బ్యాక్ వచ్చిందనమాట. సో ఇక ఎస్ఆర్ఎం యూనివర్సిటీ గురించి మనం చెప్పుకున్నట్లయితే దాదాపు fifty two thousand plus students ఇక్కడ ఉన్నారనమాట. So nine fifty plus international students కూడా ఉన్నారు. Nearly three thousand two hundred faculty members ఉన్నారన్నమాట అన్ని క్యాంపస్లు కలిపి. ఎన్ఆర్ఎఫ్ ర్యాంకింగ్ అని తీసుకున్నట్లయితే ట్వెల్త్ ఉంది ట్వంటీ ట్వంటీ ఫోర్లో. Okay, twelve B status by M H R D C కూడా ఉందన్నమాట. అడ్మిషన్ క్రైటీరియా వచ్చేసి ఇక్కడ బీటెక్ ప్రోగ్రామ్స్కి అయితే నార్మల్గా మనకి ఎస్ఆర్ఎం జే ట్రిపుల్ ద్వారా అడ్మిషన్స్ అనేది జరుగుతూ ఉంటుంది. కొన్ని డిజైన్ ప్రోగ్రామ్స్కి అండ్ పీజీ ప్రోగ్రామ్స్కి మాత్రం మీరు డైరెక్ట్గా కూడా నాన్ ఎంట్రన్స్ బేస్డ్ కూడా మీరు జాయిన్ కావచ్చు అనమాట. ముఖ్యంగా ఇక్కడ మనం ఎన్ని క్యాంపస్ ఉన్నాయి ఎస్ఆర్ఎం క్యాంపస్ మనం తీసుకున్నట్లయితే మనకి చెన్నైలోనే మనకి అంటే తమిళనాడులో మనకి తీసుకోవచ్చు మీకు రామాపురం క్యాంపస్, వడలపల్లి క్యాంపస్, తిరుచినాపల్లి అనమాట, మూడు ఉన్నాయన్నమాట. అదేవిధంగా మనకి అమరావతిలో అమరావతి క్యాంపస్ ఉంది. సో ఎస్ఆర్ఎం ఏపీ అంటారు అనమాట.
నెక్స్ట్ హర్యానాలో కూడా ఎన్సీఆర్ క్యాంపస్ ఉందన్నమాట. నెక్స్ట్ వచ్చేసి మనకి ఢిల్లీ ఎన్సీఆర్ క్యాంపస్ అనేది కూడా ఉందన్నమాట. సో మీ ఎస్ఆర్ఎం జేఈ మీరు అటెంప్ట్ చేయాలనుకున్నట్లయితే మీ ఎలిజిబిలిటీ క్రైటీరియా వచ్చేసి మీకు ఇంటర్మీడియట్లో ఎంపీసీ సిక్స్టీ పర్సెంటేజ్ ఉండాల్సి ఉంటుంది. మీ ఏజ్ కూడా sixteen years and six months అనేది మీకు థర్టీ ఫస్ట్ జూలై అయితే ట్వంటీ ట్వంటీ ఫోర్ ఉందో వీటి కంప్లీట్ కావాల్సి ఉంటుంది అనమాట. దాని గురించి ఎక్కువ మీరు ఆలోచించుకోవాల్సిన అవసరం లేదు. ఇంటర్ సెకండ్ ఇయర్ చదువుతున్నట్లయితే మీరు అందరూ కూడా అప్లై చేయొచ్చు. సో ఇక్కడ ఎగ్జామ్ ప్యాటర్న్ గురించి మనం మాట్లాడుతున్నట్లయితే సో వన్ ట్వంటీ ఫైవ్ మార్క్స్గా ఉంటుంది ఇది. ఎగ్జామ్ ప్యాటర్న్ అండ్ డ్యూరేషన్ గురించి మనం మాట్లాడుకున్నట్లయితే total marks one twenty five, ఆన్లైన్లో ఎగ్జామ్ జరుగుతూ ఉంది, టూ అవర్స్ థర్టీ మినిట్స్ రాయాల్సి ఉంటుంది. సో మీకు ఈచ్ అండ్ సబ్జెక్ట్లో కూడా ఎన్ని మార్క్స్కి ఎంత ఉంది అనేది కూడా ఇక్కడ మీకు ఇవ్వడం జరిగింది. మ్యాథ్స్ అయితే ఫార్టీ మార్క్స్, ఫిజిక్స్ కెమిస్ట్రీ అయితే థర్టీ ఫైవ్, ఆప్టిట్యూడ్లో ఒక టెన్ క్వశ్చన్స్ అడుగుతారు, ఇంగ్లీష్ వచ్చేసి మీకు ఒక ఫైవ్ క్వశ్చన్స్. సిలబస్ గురించి తెలుసుకున్నట్లయితే దాదాపు జేఈ మెయిన్ సిలబస్సే ఉంటుంది. So N C E R T, C B S E, state board ఎవరైనా కానీ ఈ ఎగ్జామ్ని ఈజీగా మీరు రాయొచ్చు అనమాట. కొంచెం మీరు ఆప్టిట్యూడ్ అండ్ ఇంగ్లీష్ కనుక మీరు చూసుకుంటే మంచిది అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ ఎస్ఆర్ఎం జేఈ అనేది మనకి త్రీ ఫేసెస్లో నడుస్తూ ఉంటుంది. ప్రస్తుతానికి ఫేజ్ వన్ మీరు అప్లై చేసుకోవచ్చు. Phase two, phase three dates కూడా మీకు ఇక్కడ ఇచ్చాను. సో ఫేజ్ వన్ వచ్చేసి మనకి sixteen four twenty twenty five end అయిపోతుంది అనమాట. అదేవిధంగా మీకు ఆన్లైన్ ఎగ్జామ్ వచ్చేసి ఏప్రిల్ ట్వంటీ టూ నుంచి ఏప్రిల్ ట్వంటీ సెవెన్ వరకు జరిగే అవకాశం ఉంది. ఎందుకైనా మంచిది, మీరు వెబ్సైట్ని విజిట్ చేస్తుండండి, కొంచెం డేట్స్ అనేవి చేంజ్ అయ్యేటువంటి అవకాశం ఉందన్నమాట. Okay, each and every phase కూడా మీరు సపరేట్ అప్లికేషన్ ఫామ్ అనేది మీరు పెట్టాల్సి ఉంటుంది. ఫేజ్ త్రీ దాకా మీరు వెళ్ళకండి, ఫేజ్ వన్ కానీ ఫేజ్ టూ కానీ రాయండి. ఫేజ్ వన్ రాస్తేనే ఎవరికైనా కానీ మంచి ర్యాంక్ వచ్చే అవకాశం ఉంది కాబట్టి సో ఎవరికైతే సో జేఈ మెయిన్స్తో పాటు అదర్ ఎంట్రన్స్ ఎగ్జామ్స్ చూస్తున్నట్లయితే ఫేజ్ వన్ అనేది ఏ యూనివర్సిటీ అది చాలా ఇంపార్టెంట్. నెక్స్ట్ మనకి డిఫరెంట్ క్యాంపస్, మనకి కేటీఆర్ క్యాంపస్ అనేది టాప్ క్యాంపస్ అనుకోవచ్చు అనమాట. ఇక్కడ ఇక్కడ ఎటువంటి బ్రాంచెస్ ఉన్నాయనేది కూడా ఇచ్చాను మీకు ఇక్కడ, ఒకసారి మీరు కూడా వెబ్సైట్ విజిట్ చేసి చూడండి. దాంతోపాటు మనకి రామాపురం క్యాంపస్, అదేవిధంగా ఎన్సీఆర్ ఢిల్లీ క్యాంపస్, అదేవిధంగా చెన్నైలో ఉన్నటువంటి ఇంకా ఇంకొక అదర్ క్యాంపస్, తిరుచినాపల్లి క్యాంపస్, అదేవిధంగా హర్యానాలో ఉన్నటువంటి ఎన్సీఆర్ సోనిపత్ క్యాంపస్, ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి అమరావతి క్యాంపస్లో ఉన్నటువంటి ఆల్ బ్రాంచెస్ ఏందనేది కూడా ఇక్కడ మీకు ఇచ్చాను, క్లియర్ కట్గా మీరు చూసుకోండి. నెక్స్ట్ వచ్చేసి మనకి ఇక్కడ ఎంత ఫీజు ఉంటుంది ఏందనేది కూడా పేరెంట్స్ అందరికీ స్టూడెంట్స్ అందరికీ కావాలి కాబట్టి ఇక్కడ చూసుకున్నట్లయితే కంప్యూటర్ సైన్స్ రిలేటెడ్ బ్రాంచ్ యొక్క ఫీజు అనేది మాత్రం కొంచెం ఎక్కువ ఉంది. యాన్యువల్ ఫీజు వచ్చేసి మీకు four lakhs seventy five thousand ఉందన్నమాట కంప్యూటర్ సైన్స్ అయితే. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అయితే four lakhs seventy five thousand ఉంది. అది నార్మల్ బ్రాంచెస్ కొన్నట్లయితే మీరు టూ ల్యాక్స్ సెవెంటీ ఫైవ్ ఉంటాయి, ఇది డబల్ ఉందన్నమాట. కాబట్టి ఎవరైతే కంప్యూటర్ సైన్స్ జాయిన్ అవుదాం అనుకుంటున్నారో మీరు ఒకసారి అబ్జర్వ్ చేసుకోవచ్చు. ఇది కేటీఆర్ క్యాంపస్. రామాపురం క్యాంపస్లో తీసుకున్నట్లయితే మీకు ఇక్కడ కంప్యూటర్ సైన్స్ వచ్చేసి మీకు So two lakhs seventy five thousand ఉంది. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ two lakhs seventy five thousand అనేది ఉందన్నమాట. సో ఈ రెండు కూడా కేటీఆర్ అండ్ రామాపురం క్యాంపస్ ఎక్కువ ప్రయారిటీ ఇస్తూ ఉంటారు స్టూడెంట్స్. అమరావతి క్యాంపస్లో కూడా మనం కంప్యూటర్ సైన్స్ అయితే మీకు ఇక్కడ త్రీ ల్యాక్స్ సిక్స్టీ థౌసండ్ వరకు పర్ యానం ఉందన్నమాట. ఈసీ ట్రిపుల్ తీసుకున్నట్లయితే మీకు per annum two lakhs fifty thousand అనేది ఇక్కడ ఉందన్నమాట. అప్రాక్సిమేట్ కట్ ఆఫ్ ర్యాంక్స్ అంటే మీకు కంప్యూటర్ సైన్స్ అనేది ఇంజనీరింగ్ రావాలనుకున్నట్లయితే ఎంత క్లోజింగ్ ర్యాంక్ ఉంటుంది అనేది అనమాట. అంటే ఇక్కడ నైన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ నుంచి టెన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ ఇచ్చాను, కానీ అంతకంటే తక్కువకే లాస్ట్ ఇయర్ అనేది క్లోజ్ అయిపోయాయి అనమాట. ఎందుకంటే అందరూ కూడా computer science and related branches గురించి పోటీ పడుతున్నారు కాబట్టి వాటి యొక్క కట్ ఆఫ్ అనేది మీకు బిలో సెవెన్ థౌజండ్ సిక్స్ థౌజండ్కి వెళ్ళిపోతూ ఉంది. సో అది ఇయర్ ఇయర్ చేంజ్ అవుతుంది కాబట్టి మీరు ఎంత మంచి లో ర్యాంక్ తెచ్చుకున్నట్లయితే అంత మంచిది అనమాట. చాలామంది స్టూడెంట్స్ అడిగేది, పేరెంట్స్ అడిగేది స్కాలర్షిప్స్ ఏమైనా ఉన్నాయా అని చెప్పేసి. So each and every deemed university కూడా స్కాలర్షిప్స్ అనేది ప్రొవైడ్ చేస్తుంది. అలానే ఇక్కడ కూడా మన స్కాలర్షిప్స్ అనేవి రావడం అనేది జరుగుతూ ఉంది. ఏదైతే మీ ర్యాంక్ అనేది ఎస్ఆర్ఎం జేఈ ర్యాంక్ అనేది వన్ నాట్ వన్ నుంచి ఫైవ్ హండ్రెడ్ వరకు ఉన్నట్లయితే మీకు హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది. ఫైవ్ not one నుంచి థౌజండ్ ఉన్నట్లయితే సెవెంటీ ఫైవ్ పర్సెంటేజ్ మీకు ఫీజు రాయితీ ఉంటుంది. థౌజండ్ నుంచి టూ థౌజండ్ వరకు అయితే ఫిఫ్టీ పర్సెంటేజ్ ఫీజు రాయితీ, టూ థౌజండ్ వన్ నుంచి త్రీ థౌజండ్ ఉంటే ట్వంటీ ఫైవ్ పర్సెంటేజ్ ఫీజు రాయితీ అనేది ఉంటుందన్నమాట. అన్ని కాలేజీ లాగానే ఇక్కడ కూడా మీకు సీజీపీఏ అనేది మాత్రం ఫస్ట్ ఇయర్ తర్వాత మీరు మెయింటైన్ చేస్తేనే ఈ స్కాలర్షిప్స్ అనేది మీకు అప్లికబుల్ అవుతాయి అన్నమాట. నెక్స్ట్ కంటిన్యూ అయితే, లేదంటే మీరు మిగతా ఫీజే పే చేయాల్సి ఉంటుంది. ఎవరికైతే మనకి జేఈ అంటే ఎవరైతే ఎస్ఆర్ఎం ర్యాంకు బిలో హండ్రెడ్ ఉండి J E E main rank below ten thousand ఉన్నట్లయితే వారికి hundred percent tuition fee and hostel fee రెండు ఫ్రీ అనమాట. ఇది మాత్రం చాలా మంచి ఆఫర్. స్టూడెంట్స్ బాగా చదివే పిల్లలు మ్యాక్సిమం ఇటు రాకపోవచ్చు, బట్ కొంతమంది స్టూడెంట్స్ బ్రాంచే కావాలనుకున్నప్పుడు సో ఇక్కడ ఫ్రీగా చదువుకోవచ్చు అనమాట, ఫైనాన్షియల్గా ఇబ్బంది ఉన్నవాళ్ళు. నెక్స్ట్ వచ్చి ఆ స్కాలర్షిప్సే కాకుండా ఇక్కడ మీకు టెన్ టైప్స్ ఆఫ్ స్కాలర్షిప్ ఇస్తున్నారు. డిఫెన్స్ స్కాలర్షిప్ అనేది కూడా ఇస్తున్నారు, ఇక్కడ పర్ఫార్మెన్స్ బేస్డ్ స్కాలర్షిప్ అనేది కూడా ఇస్తున్నారు. ఇంకా మీకు చాలా టైప్ ఆఫ్ స్కాలర్షిప్స్ అనేది ఇచ్చారు, ఒకసారి మీరు చెక్ చేసుకోండి. దాంతోపాటు లోన్ ఫెసిలిటీ ఉందని కూడా అడుగుతూ ఉంటారు అన్నమాట పేరెంట్స్. సో దాదాపు వీళ్ళు లోన్ ఫెసిలిటీ కూడా ఇప్పిస్తున్నారు. అన్ని సెంట్రలైజ్డ్ బ్యాంక్స్, నేషనల్ బ్యాంక్స్ అన్నీ కూడా ఇక్కడ జాయిన్ అయినటువంటి స్టూడెంట్స్కి లోన్ అనేది కూడా ప్రొవైడ్ చేస్తుంది అనమాట. ఇక ముఖ్యంగా మనం మాట్లాడుకోవాల్సింది ప్లేస్మెంట్స్. ప్లేస్మెంట్స్ ఎలా ఉన్నాయి అని చెప్పేసి ఇక్కడ మీకు చూస్తున్నట్లయితే అన్ని టాప్ కంపెనీస్ అనేవి విజిట్ చేస్తున్నాయి ఎస్ఆర్ఎం క్యాంపస్కి. కానీ మీకు తెలిసిందే కదా, గత రెండు సంవత్సరాలుగా ప్లేస్మెంట్స్ అనేవి మాత్రం కొంచెం డౌన్ఫాల్ నడుస్తూ ఉంది. కాబట్టి ఇక్కడ మీకు యావరేజ్ ప్యాకేజ్ అనేది మాత్రం కొంచెం తగ్గుతూ వచ్చిందన్నమాట. టూ థౌజండ్ ట్వంటీ టూలో టెన్ ల్యాక్స్ ఫిఫ్టీ థౌజండ్ ఉన్నట్లయితే ట్వంటీ ఫోర్కి వచ్చేకల్లా మీకు సెవెన్ ల్యాక్ నైన్టీన్ థౌజండ్కి పడిపోయింది అనమాట. అంటే ఒక ఫోర్ పర్సెంట్ అనేది డిక్రీజ్ అయింది. ఈ కాలేజ్ అనే కాదు, ఈచ్ అండ్ ఎవ్రీ కాలేజీలో కూడా మనకి ప్లేస్మెంట్స్ అనేది కొంచెం డౌన్ఫాల్ ఉన్నాయన్నమాట. ఇక్కడ టోటల్ ఆఫర్స్ వచ్చేసి ఫైవ్ థౌసండ్ ప్లస్ ఉన్నాయి. Average package seven lakhs per annum ఉంది. హైయెస్ట్ ప్యాకేజ్ ఫిఫ్టీ ల్యాక్స్ ఉందన్నమాట. Nearly nine eighty plus companies అనేవి విజిట్ చేశాయి. నేను వచ్చేసి మెయిన్ క్యాంపస్ గురించి మాట్లాడుతున్నాను. అదేవిధంగా మీకు హై పేయింగ్ ఆఫర్స్ కూడా టూ థౌజండ్ ప్లస్ ఆఫర్స్ అనేవి ఇక్కడ రావటం అనేది జరిగిందనమాట. ఒకవేళ ఇవన్నీ మీకు నచ్చి మీరు అప్లై చేద్దాం అనుకున్నట్లయితే సింపుల్గా మీరు మీకు లింక్ అనేది డిస్క్రిప్షన్లో కూడా ఇస్తాను. మీ లింక్ అనేది ఓపెన్ చేయండి. ఫస్ట్ మీ పర్సనల్ డీటెయిల్స్తోనే మీరు రిజిస్టర్ చేసుకోవాల్సి ఉంటుంది. మీ మెయిల్ ఐడి అండ్ మీ ఫోన్ నెంబర్ మాత్రం చాలా చాలా ఇంపార్టెంట్. ఆ రెండింటిని వెరిఫై చేసుకున్న తర్వాత మీరు అప్లికేషన్ ఫామ్ని ఆన్లైన్లో ఫిలప్ చేయాల్సి ఉంటుంది. రిక్వైర్మెంట్ డా డాక్యుమెంట్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా అప్లోడ్ చేసి మీరు ఎగ్జామ్ ఫీజు అనేది పే చేసిన తర్వాత సో మీ యొక్క soft copy and hard copy అనేది ప్రింట్అవుట్ తీసుకోవచ్చు అనమాట. ఇక్కడ మీకు మీ ఫోటోగ్రాఫ్ కావాల్సి ఉంటుంది, మీ డిజిటల్ సిగ్నేచర్ అనేది కావాల్సి ఉంటుంది, పేమెంట్ చేయడానికి నెట్ బ్యాంకింగ్ కానీ డెబిట్ కార్డ్ కానీ ఏదైనా కావాల్సి ఉంటుంది అనమాట. ఇవన్నీ మీకు కామన్ థింగ్స్. సో ఇది స్టూడెంట్స్ ఎస్ఆర్ఎం జే ట్రిపుల్ ఎగ్జామ్ గురించి. సో ఏదైతే మనం టాప్ ఫైవ్ చెప్పుకున్నామో టాప్ ఫైవ్ తర్వాత సో టాప్ సిక్స్ సెవెన్లో కూడా ఈ ఎస్ఆర్ఎం కాలేజ్ ఉంటుంది. సో లాస్ట్ ఇయర్ ఢిల్లీలో కూడా చాలామంది జాయిన్ అయ్యారు అనమాట. టెన్ ల్యాక్స్లోనే అక్కడ స్టడీ అనేది అయిపోతుంది. మీకు ఇక్కడ ఎక్కడా సీట్ రాకున్నట్లయితే మీకు టెన్ ల్యాక్స్లో కనుక మీకు బీటెక్ కావాలనుకున్నట్లయితే మీరు నన్ను కాంటాక్ట్ చేయొచ్చు. సో నేను మీకు ఒక నెంబర్ ఇస్తాను, ఆ నెంబర్ ద్వారా మీరు ఎస్ఆర్ఎం జేఈ ఢిల్లీ క్యాంపస్లో కూడా జాయిన్ కావచ్చు అనమాట. ఈ వీడియో నచ్చింది అనుకుంటూ నెక్స్ట్ వీడియో మళ్ళీ కలుద్దాం. సో ఈ వీడియో నచ్చినట్లయితే ఒకసారి లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Have a nice day. All the best for a bright.
Sorry ass D J.